అందరికీ నమస్కారం అండి. మన తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆసరా, రచన వల్లూరి శివప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మా, నాకీ పెళ్ళి ఇష్టం లేదు. ఊర్మిళ మాటలకు కాత్యాయని తుళ్ళిపడింది. మంచి కుటుంబం, అబ్బాయి రూపసి, విద్యాధికుడు, ఆర్జనాపరుడు. పిల్లనిచ్చుకునే తల్లిదండ్రులు ఇంతకన్నా కోరుకునేదేముంటుంది? మంచి రోజు చూసి రేపో మాపో ముహూర్తాలు పెట్టుకుందాం అనుకుంటున్న తరుణంలో ఇదేమిటి లాగంటుంది? ఎలా చూసినా తమ స్థాయికి మించిన సంబంధం. ఏ కారణంగా కూతురు ఇలా సాహసించి మాట్లాడుతుందో కాత్యాయనికి కొరుకుడు పట్టం లేదు. మూడేళ్లుగా రకరకాల సంబంధాలు వచ్చాయి. సరిజోడు కాదనో, పద్ధతైన మనుషుల్లా లేరనో, ఆర్థికంగా సరితూగలేమనో ఏవేవో కారణాలు. ఏ ఒక్కటి ముడిపడలేదు. పెళ్లి ఆలస్యం అవుతున్న కొద్దీ వయసు మీరిపోతుందేమో అన్న భయం. తమ కాలంలో పిల్లలు ఒకరినొకరు ఇష్టపడుతున్నారా లేదా అన్నంతవరకే చూసేవాళ్ళు తప్ప మిగతా విషయాలన్నీ పెద్దలే మాట్లాడుకుని కాయపరుచుకునేవాళ్ళు. ఇప్పటి పరిస్థితి అలా లేదు. పెద్దల ఇష్టాయిష్టాలు నామమాత్రంగానే ఉంటున్నాయి. ఎందుకు ఇష్టం లేదు అడిగింది కాత్యాయని. సమాధానం రాలేదు. మరోసారి రెట్టించింది కూతుర్ని. ఈ కాలం పిల్లలకి మేం చెప్పలేం తల్లి, ఆ చెప్పేదేమిటో మీ నాన్నగారికి చెప్పుకో అంటూ చివాలన గదిలోంచి వెళ్ళిపోయింది కాత్యాయని. పెళ్లి వేడుకల్లో ఇచ్చి పుచ్చుకోవటాలు లాంటివి ఆర్థిక సంబంధ విషయాల్లో పిల్లలకి ప్రమేయం లేనట్టుగా పెద్దలు వ్యవహరించడం సబబేనా? కట్న కానుకలు గురించి మాకేం డిమాండ్లు లేవు. అబ్బాయికి లక్షల్లో జీతం వస్తోంది. మాకున్నది ఒక్కగానొక్క కొడుకు. బంధుమిత్రులదంతా పెద్ద బలగమే ఉంది. పెళ్లి ఏర్పాట్లు మాత్రం ఘనంగా ఉండాలి. అతిథి మర్యాదలకు లోటు రాకుండా చూసుకుంటే చాలు అన్న మగపెళ్లి వారి మాటలు తన దాకా చేరాయి. ఆ మాటలు వాళ్ళంటే తమ వాళ్లకు మరింత గౌరవాన్ని కలిగించినట్టు ఊర్మిళ గ్రహించింది. ఊర్మిళకిద్దామనుకున్న ఫ్లాట్ అమ్మితే అరవై లక్షల దాకా వస్తుంది. వాళ్ళెటూ కట్నాలు అడగటం లేదు కదా, వచ్చిన డబ్బుతో ఘనంగా పెళ్లి జరిపించేసి మిగిలిందేదో బంగారం కొని పిల్ల ఒంటి మీద పెడితే సరిపోతుందంటూ సులువుగా సమస్యను తేల్చేశాడు తండ్రి. ఆ ప్రస్తావన వింటూనే తన మనసులో ఒక్కసారిగా రేణుకక్క మెదిలింది. పెద్దమ్మ కూతురు రేణుక అంటే ఊర్మిళకెంతో ప్రాణం. ఇద్దరి మధ్య వయసు అంతరం ఏడేళ్లున్నా ఆ అంతరం స్నేహానికి అవరోధం కాలేదు. తోడబుట్టిన వాళ్ళలా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఇద్దరి మధ్య ఎలాంటి అరమరికలు లేని ఆత్మీయ సంబంధాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ఈ పెళ్లి సంబంధం గురించి తను చెప్పగానే రేణుక చాలా ఆనందపడింది. అన్ని విధాలా తగిన సంబంధమే అంటూ మెచ్చుకుంది. అయితే ఆ రోజుల్లో మగపెళ్లివారు రేణుక సంబంధం గురించి ఎలా మాట్లాడారో ఇప్పుడు వీళ్ళు అలాగే మాట్లాడుతున్నారు. ఆర్థికంగా బాగా కలిగిన కుటుంబం, కోడలు చక్కని చుక్క కావాలని కోరుకున్నట్టే రేణుక ఉండడంతో పైసా కట్నం అక్కర్లేదన్నారని, పెళ్లి మాత్రం తమ స్థాయికి తగ్గట్టుగా ఘనంగా జరిపించమన్నారని ఊరంతా విశేషంగా చెప్పుకున్నారు. రేణుక ఎంతో అదృష్టవంతురాలని అంతా మురిసిపోయారు. పెద్దనాన్న కూడా పెళ్లి ఖర్చుకి ఏమాత్రం వెనకాడలేదు. ఊరంతా పందిరేసి రంగవల్లులద్ది ఎక్కడెక్కడి నుంచో వంట వాళ్లను, వడ్డన వాళ్లను, సినీ సెట్టింగుల వాళ్లను, విద్యుత్ దీపాల వాళ్లను రప్పించి పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించారు. తెలిసినంతలో ఆ రోజుల్లో అంత గొప్పగా జరిగిన పెళ్లి మరొకటి లేదన్నట్టుగా కథలు కథలుగా చెప్పుకున్నారు. తను అలాగే అనుకుంది. పెళ్లి ఖర్చుల కోసం రేణుకకు పసుపు కుంకాల కింద ఇద్దామనుకున్న రెండెకరాల మామిడి తోట అమ్మేశారు. పెళ్ళైన రెండేళ్ల తర్వాత పండంటి బిడ్డకు తల్లి అయింది రేణుక. మధ్యలో ఒకసారి బంధువుల పెళ్లిలో కలవటమే. పెళ్ళవక ముందంటే పండగనో పేరంటవనో ఏదో వంకతో తను వెళ్ళి రెండు మూడు రోజులుండి సరదాగా గడిపొస్తుండేది. బారసాలని కబురు చేస్తే తల్లితో కలిసి తను వెళ్ళింది. అమ్మతనం మూర్తి భవించిన రేణుక బొద్దుగా కూడా అనిపించింది. పాలిచ్చే తల్లి పుష్టిగా ఉండాలి కదే అంటూ తన ఆకారానికి తనే నవ్వుతూ కామెంట్ చేసింది. బంగారంతో చేసిన బ్రాస్లెట్ పిల్లాడి చేతికి తగిలించి తను ముద్దులాడసాగింది. ఏం ఉద్యోగం చేసి సంపాదించే తెచ్చావు ఊర్మిళ అంటూ హాస్యమాడింది. ఏంటి ఈ మాత్రానికే ఉద్యోగాన్ని చేయాలంటావేంటక్క? ఇప్పుడంటే తల్లి చాటు పిల్లవై రేపు ఒక ఇంటి కోడలవయ్యాక తెలుస్తుంది మన ఇష్టాలకున్న హద్దులేమిటో అన్న రేణుక మాటల వెనక ఏదో నిగూఢ అర్థం ఉందేమోనన్న అనుమానం కలిగింది. ఆ తర్వాత కొద్ది నెలలకే రేణుక తమ్ముడు పాండుకి పెళ్లి కుదిరింది. రేణుక పిల్లాన్ని తీసుకుని వారం రోజుల ముందే వచ్చింది. తను రెండు రోజుల ముందే పెళ్లికి వెళ్ళింది. రేణుక మొహంలో ఏదో దిగులు, ఒకప్పటి చురుకుదనం కనిపించలేదు. ఒంట్లో బాగుండలేదేమో అనుకుంది. పెళ్లికి రేణుక భర్త అత్తింటి వారు ఒక్కరూ రాకపోవటంతో చాటుమాటుగా నలుగురు గుసగుసలాడుకుంటున్నారు. అక్క, బావగారు రాలేదేంటి? ఉండబట్టలేక అడిగేసింది తను. ఏం చెప్పనే, రకరకాల బిజినెస్లు, టూర్లు, బిజీ బిజీ, కట్టేసి తీసుకురాలేంగా మనం అంటూ మొఖాన నవ్వు పులుముకుంది. పెళ్ళయ్యాక కూడా ఏడెనిమిది నెలలు రేణుక పుట్టింట్లోనే ఉండిపోయిందని తెలిసి రకరకాల అనుమానాలు పొడసూపాయి. భార్యాభర్తలు ఏదో గొడవపడ్డారన్న విషయం చూచాయిగా బయటికి పొక్కింది. ఊర్మిళ, బొట్టు, కాటుక, పౌడరు, పెర్ఫ్యూమ్సు, నాప్కిన్సు ఇలా మన ఆడవాళ్ళకి ఏవేవో వస్తువులు కావాలి. అన్నిటికీ భర్త మీద ఆధారపడే దుస్థితి ఉండకూడదు. అతని స్థితిగతులతో సంబంధం లేకుండా మనకంటూ ఒక ఆర్థికపరమైన సపోర్ట్ ఉండాల్సిందే. అది ఉద్యోగం కావచ్చు, ఆస్తి కావచ్చు. అంతేగాని ప్రతి చిన్న అవసరానికి భర్త చేయి దగ్గర చేయి చాపాల్సి వస్తే విలువ ఉండదు, చులకనగా చూస్తారు. అందరూ భర్తలు అలా ఉండకపోవచ్చు, కానీ కొందరైనా ఉంటారు.
ఆ కొందరిలో మనం ఉండం అని గ్యారంటీ ఏమిటి? మా వాళ్ళు నా పెళ్ళి ఎంతో ఘనంగా చేసి పంపిస్తున్నామని సంబరపడ్డారే గాని ఒట్టి చేతులతో నన్ను అప్పగింతలు పెడుతున్నామన్న స్పృహ లేకపోయింది. రేణుక మాటలను బట్టి వాళ్ళ మధ్య మనస్పర్ధల కారణం కొంతవరకు తను గ్రహించగలిగింది. ఎలాంటి సంధి ప్రయత్నాలు జరిగాయో తెలియదు గాని ఆ తర్వాత కొద్ది రోజులకే రేణుక అత్తారింటికి వెళ్ళిపోయినట్టు తెలిసి సమస్య పరిష్కారమైనందుకు సంతోషించింది. ఏం లేదురా, పాండు పెళ్లికి డైమండ్ రింగ్ ప్రజెంట్ చేస్తానందట రేణుక. నీ ముచ్చట కోసం నేనెందుకు డబ్బు ఇవ్వాలి, మీ వాళ్ళని అడిగి తీసుకోమంటూ అబ్బాయి నిష్ఠూరం వాడాడంట. దాంతో మీ అక్కకు మనసు నొచ్చుకుంది అంటూ ఒకరోజు పెద్దమ్మ అసలు గొడవకు కారణం ఏమిటో చెప్పేసింది. అయితే రేణుక మనసు కష్టపెట్టుకోవడానికి ఆ ఒక్కటే కారణం కాకపోవచ్చని, అంతకు పూర్వం అలాంటివి మరికొన్ని జరిగి ఉండొచ్చని తను అనుకుంది. ఆ రోజు రేణుక విషయంలో పెదనాన్న ఎలా ఆలోచించారో ఇప్పుడు తన విషయంలో అమ్మా నాన్నలు అదే విధంగా ఆలోచిస్తున్నారు. పెళ్లికి ఫంక్షన్ హాల్ అద్దె, డెకరేషన్, ఆహ్వాన పత్రికలు, మేళతాళాలు, వీడియోలు, ఫోటోలు, భోజనాలు, రిటర్న్ గిఫ్టులు, పెళ్లికి ముందు నిశ్చితార్థానికి స్టార్ హోటల్లో హాల్ రెంటు, డెకరేషను, భోజనాలు వగైరా వగైరాలు కలుపుకుంటే మొత్తం అరవై లక్షల దాకా అవుతుందని లెక్కలేస్తున్నారు. పెళ్లికి ఇంత హంగు ఆర్భాటాలు అవసరమా? ఏమిటమ్మా ఈ పెళ్ళి ఇష్టం లేదంటున్నావంట? తండ్రి మాటలకు ఊర్మిళ ఆలోచనలు చెదిరిపోయాయి. అవును నాన్న. ముందు నచ్చాడన్నావు? అవును, నచ్చాడనే అన్నాను. మరి ఇంతలోనే ఏమైందమ్మా? నువ్వు సరేనా అన్నాకే కదా నేను ఖాయం చేసుకుంది. అబ్బాయి నచ్చటం వరకేనా నా ప్రమేయం? ఆ తర్వాత మీరు మాట్లాడుకున్న విషయాల్లో నా ఇష్టాయిష్టాలతో పని లేదా? ఏ విషయాల్లోనమ్మా? ఆచారాలు, పెట్టుపోతలు, ఆర్థిక విషయాలు మేం పెద్దవాళ్ళం మాట్లాడుకునేవి. వాళ్ళేం కట్నాలు కానుకల గురించి గొంతెమ్మ కోరికలు కోరలేదు కదా. కాకపోతే పెళ్లి మాత్రం గొప్పగా జరిపించమన్నారు, సానుకూలంగా మాట్లాడింది తల్లి. అవును, అందులో తప్పే ఉంది. పెళ్లి తమ స్థాయికి తగ్గట్టు జరగాలన్నారు, అలాగే చేస్తామన్నాం. అంత ఘనంగా చేయటానికి అవసరమైనంత డబ్బు మన దగ్గర ఉండాలిగా. నిజమే, లేదు, నీ పెళ్లి ఖర్చుల కోసం దాచిపెట్టింది పెళ్లి సింపుల్గా జరిపించడానికి సరిపోతుంది. అందుకే నీకు ఇద్దామనుకున్న అపార్ట్మెంట్ అమ్మి వచ్చే డబ్బుతో వాళ్ళు అడిగినట్టు ఘనంగా చేద్దామనుకుంటున్నాం. అంటే నాకంటూ ఏమీ ఆస్తి ఉండక్కర్లేదనుకున్నారా? నీకిస్తేనే, నీ పెళ్లి కోసం ఖర్చు పెడితేనే రేపు పెళ్ళయ్యాక వాళ్లకున్న ఆస్తిపాస్తుల్ని మీ భార్యాభర్తలేగా అనుభవించేది. అలాగని నా పేర చిల్లిగా ఆస్తి లేకుండా నన్ను బికారిదాన్ని చేస్తారా? అదే అపార్ట్మెంట్ నాకుంటే దాని మీద నెల నెలా వచ్చే అద్దె నా ఆదాయంగా నాకు అక్కరకుంటుంది. ప్రతి చిన్న అవసరానికి చేయి చాచి భర్తను అడుక్కోవాల్సిన పరిస్థితి ఉండదు. మీ అమ్మ నేను నీది నాది అనుకుంటూ ఇంతకాలం బతకలేదమ్మా. వచ్చే ఆదాయానికి తగ్గట్టుగా ఏ లోటు లేకుండా సర్దుకుంటూ బతికాం. భార్యాభర్తల మధ్య అడుక్కోవటం అన్న భావనే సరికాదసలు.
మీ కాలము, మీ అవసరాలు, మీ ఆలోచనలు వేరు నాన్న. నా చదువుకు తగ్గ ఉద్యోగం రాను వచ్చు, రాకపోను వచ్చు. వచ్చినా కుటుంబ బాధ్యతలు చేయలేకపోనూ వచ్చు. ఏది ఏమైనా నాదంటూ నాకొక ఆసరా ఉండాలి నిక్కచ్చిగా మాట్లాడింది ఊర్మిళ. అపార్ట్మెంట్ అమ్మకుండా ఆస్తిగా నీకిచ్చి పెళ్లి ఘనంగా చేయాలి అంటే అప్పు చేయాలమ్మా. ఈ వయసులో మేము తలకు మించిన అప్పులు చేయలేం కదా. నిజానికి ఇది మన స్థాయికి రావాల్సిన సంబంధం కాదు. నీ భవిష్యత్తు బాగుండాలనే మా ఆశ ఎంత. కాళ్లదాకా వచ్చిన అదృష్టాన్ని కాలదన్నుకోవద్దు బతిమాలుతున్నట్టుగా అన్నాడు తండ్రి. నాన్న, అంతగా మన సంబంధాన్ని ఇష్టపడుతున్న వాళ్ళు మన స్థితిగతుల్ని చూడాలిగా. అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాలన్న ముచ్చట వాళ్ళది. ఆ ఏర్పాట్లేవో వాళ్ళనే చేసుకోమనండి. అదేం మాటే, పెళ్లి చేయాల్సిన బాధ్యత ఆడపెళ్లి వారిది, తల్లి కలగజేసుకుంది. అలా అయితే మన స్థాయికి తగ్గట్టు మనం జరిపిస్తాం, అందుకు వాళ్ళు ఇష్టపడాలి. లేదంటే తమ స్తోమతకు తగ్గట్టుగా వాళ్లే జరిపించుకోవాలి. అంతేగాని మనం పెళ్ళి ఎలా జరిపించాలో వాళ్ళు చెప్తే ఎలా? ఏది ఏమైనా ఫ్లాట్ అమ్మి పెళ్లి చేయటానికి నేను ఒప్పుకోను. మా తాహతకు మించి ఘనంగా ఏర్పాట్లు చేయలేమని స్పష్టంగా చెప్పేయండి. వాళ్ళు సరేనంటే ముందుకెళ్దాం, లేదంటే మనకు తగ్గ మరో సంబంధం చూసుకుందాం. ఎంతకంటే తను చెప్పాల్సిందేమీ లేనట్టుగా ఊర్మిళ తన గదిలోకి వెళ్ళిపోయింది. కూతురి మాటలకు భార్యాభర్తలిద్దరూ ముఖముఖాలు చూసుకుంటూ స్థాణువుల్లా నిల్చుండిపోయారు. అదండి కథ. మరి దీంట్లో మనం అబ్జర్వ్ చేసేది ఏంటి? కూతురు ఎంత చక్కగా ఆలోచిస్తుందంటే తండ్రికి మరీ ఒత్తిడి లేకుండా, లేకపోతే అప్పుల్లోకి వెళ్లకుండా, నానా చికాకు పడకుండా, వేరే వాళ్ళతో మాటలు కూడా అనిపించుకోకుండా ప్రశాంతంగా వెళ్ళిపోవాలని కూతురు ఆలోచిస్తుంది. తండ్రి అను తల్లి అనుకుంటారు, సమాజంలో జరిగేవే ఇవన్నీ, ఇవన్నీ జరగందే ఏ పెళ్ళి అవ్వదో, సో సహజంగా మేము పెట్టే పెడతామని వాళ్ళు అంటున్నారు. ఇది ప్రతి ఇంట్లో ఉండేదే. కాకపోతే వాళ్ళ అమ్మాయి చెప్పినట్టు విన్నట్టయితే కొంతవరకు సమస్యని సెటిల్ చేసుకోగలుగుతారు వీళ్ళు. Thank you, thank you very much. ధన్యవాదాలు.